సార్, ఒక స్పై థ్రిల్లర్ మూవీ ఐడియా ఉంది, పేరు ఏజెంట్.
ఓహ్, స్పై థ్రిల్లర్ అంటారా? అంటే జేమ్స్ బాండ్ లాగా cool action, strong logic, thrilling screenplay అన్నమాట.
అవును సార్, కానీ కూల్ యాక్షన్ మాత్రమే ఉంటుంది. లాజిక్ మాత్రం తీసేస్తాం.
లాజిక్ తీసేస్తారా? అప్పుడు ఆడియన్స్ కి అర్థమవుతుందా?
అర్థం కాకపోతేనే అది ఇంటర్నేషనల్ లెవెల్ అనిపిస్తుంది sir.
Oh wow, that's brilliant.
Hero intro. Hero name Arya. Childhood నుంచే రా ఏజెంట్ అవ్వాలని కలలు కంటాడు.
నైస్. అంటే ప్రాపర్ బాక్ స్టోరీ ఇస్తున్నారా?
అవును సర్, కానీ 5 నిమిషాల్లోనే ఆ యాంగిల్ వేనిష్ అవుతుంది. తర్వాత రెలెవెన్స్ జీరో.
అద్భుతం. ఆడియన్స్ కి ఇమోషనల్ కనెక్షన్ అవసరమా ఏమిటి?
ఇప్పుడు రా చీఫ్ మహదేవ్ని ఇంట్రొడ్యూస్ చేస్తాం. మమ్మూటి గారు నటిస్తారు.
Wow, massive casting.
అవును, కానీ ఆయన mostly phone calls, orders, short dialogues మాత్రమే చెబుతారు.
అంటే మమూటి పొటెన్షియల్ వేస్ట్ అవుతుందా?
Exactly sir.
Perfect. Audience కి డిసప్పాయింట్మెంట్ అంటే ఇష్టం కదా.
హీరోని రా రిక్రూట్ చేస్తారు. ఇంటెన్స్ ట్రైనింగ్ సీన్స్ ఉంటాయి. కానీ అవన్నీ ఒక మోంటాజ్ సాంగ్లో ముగుస్తాయి.
అంటే హీరో ఎంత క్యాపెబుల్ అన్నది ఇన్స్టా రీల్ వైబ్లో చూపిస్తారా?
Yes sir. Super easy, barely an inconvenience.
Oh, this is going to be amazing.
ఇప్పుడు మూవీలో హీరోయిన్ని ఇంట్రొడ్యూస్ చేస్తాం, సాక్షి వైద్య.
నైస్. ఆమె క్యారెక్టర్కి ఏమి ఇంపార్టాన్స్ ఉంటుంది?
ఆమె పర్పస్ రెండు రొమాంటిక్ సాంగ్స్, అంతే.
అంటే లవ్ ట్రాక్ కి స్టోరీలో ఏమైనా రేలేవాన్స్ ఉండదా?
లేదు సర్, కానీ ఇంటర్వెల్కి ముందు ఒక డ్యూయెట్, తర్వాత ఒక మోంటాజ్, that's enough.
Perfect. Audience కి కన్ఫ్యూజన్లో రొమాన్స్ అవసరం కదా.
ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తాం విలన్ని, దినో మోరియా. అతడే the God.
Oh, dangerous name. అతని మోటివేషన్ ఏమిటి?
అది సీక్రెట్ సర్. యాక్చువల్లీ మనకే ప్రాపర్లీ తెలియదు.
అంటే అతను ఎందుకు ఇలా చేస్తున్నాడో ఆడియన్స్ కి కూడా క్లారిటీ ఉండదా?
Exactly sir. అదే సస్పెన్స్ అనిపిస్తుంది.
వా, ఒక విలన్ కి మోటివ్ లేకపోవడం అంటే next level writing.
Hero రా ట్రైనింగ్ పూర్తి చేసిన వెంటనే అతని మొదటి మిషన్ అబ్రాడ్ పంపిస్తాం.
అద్భుతం. అది ఎలా ఉంటుంది?
Explosions, car chases, guns, hand to hand combat, basically non stop action.
Nice.
కానీ అతను మిషన్ సక్సీడ్ అవుతాడా?
Not really. Hero fail అవుతాడు, కానీ స్టైలిష్గా ఫెయిల్ అవుతాడు.
అంటే మిషన్ ఫెయిల్ అయినా ఆడియన్స్ కి కూల్గా కనిపించాలా?
Yes sir. ఎందుకంటే hero flex important, mission result కాదు.
Genius writing.
ఇంటర్వెల్లో హీరో యాక్చువల్గా ఏజెంట్ కాదని రివీల్ అవుతుంది, కానీ అతను ఏజెంట్లా యాక్ట్ చేస్తాడు.
Oh my God! అంటే టైటల్లో ఏజెంట్ అని పెట్టి కూడా హీరో నిజంగా ఏజెంట్ కాదు.
Exactly sir. Same name, zero logic, అదే twist.
Super easy, barely an inconvenience.
Interval తర్వాత ఆడియన్స్కి ఫుల్ ఆన్ కన్ఫ్యూజన్ ఇస్తాం.
కన్ఫ్యూషన్ ఎలా?
హీరో నిజంగా ఎవరికోసం పనిచేస్తున్నాడో స్పష్టంగా చెప్పం. రోకా, విలన్ కా, లేక అతని కోసమా? బేసికలీ ఒక గ్రే జోన్.
అంటే ఆడియన్స్ కి హఫ్ మూవీలో ఎవరు గుడ్, ఎవరు బాడ్ అన్నదే అర్థం కాదా?
Exactly sir. Suspense పేరుతో క్లారిటీ అవాయిడ్ చేస్తాం.
అద్భుతం. That's called next level screenplay.
స్టోరీలో ఒక బిట్రేయల్ ట్విస్ట్ పెడతాం. రాలో ఒక ట్రేటర్ ఉన్నట్లు బయటపడుతుంది.
నైస్. అతను ఎవరు?
ఆ విషయం లాస్ట్ వరకు సస్పెన్స్లో ఉంచేస్తాం. యాక్చువల్లీ చివరికి కూడా ప్రాపర్లీ రివీల్ చేయం.
వావ్, అంటే బిట్రెల్ సబ్ప్లాట్ కి క్లోజర్ ఉండదా?
అవును సార్. సస్పెన్స్ అన్రిజాల్వ్డ్గా ఉంటే ఆడియన్స్ సిక్వల్ బేట్ అనుకుంటారు.
జీనియస్. ఎవరికి ఏం జరిగిందో అర్థం కాకపోవడం వల్లే అది హై క్లాస్ సినిమా.
ఇప్పుడు నాన్ స్టాప్ యాక్షన్ సీక్వెన్సెస్ ఇస్తాం. Gun fights, car chases, explosions, martial arts, basically ఒక వీడియో గేమ్ వైబ్.
నైస్. కానీ ఫైట్ సీన్స్ కి స్టోరీకి రెలవెన్స్ ఉంటుందా?
అవసరం లేదు సార్. యాక్షన్ స్టైలిష్గా ఉంటే చాలు.
కరెక్ట్. ఆడియన్స్ కి స్టోరీ ఎందుకు? లౌడ్ బీజిఎం, స్లోమో షాట్స్ ఉంటే చాలు కదా.
Exactly sir. Hero ఒక్క ఫైట్లో 50 మంది విలన్స్ ని వన్ షాట్లో డిఫీట్ చేస్తాడు.
అద్భుతం. రియలిజంకు గుడ్ బై చెప్పేస్తారా?
ఎస్ సార్, రియలిజంకు ప్లేస్ లేదు, కానీ గూస్బంప్స్కి ప్లేస్ ఉంది. ప్రీ క్లైమాక్స్. థర్డ్ యాక్ట్లో hero finally villain the God తో ఫేస్ ఆఫ్ అవుతాడు. కానీ అది కూడా ప్రాపర్ డ్యూల్ కాదు.
అంటే వారు face to face full fight చేయరా?
Mostly dialogues, quick shots, CGI explosions.
అంటే విలన్ బిల్డప్ ఉన్నంతకి పే ఆఫ్ ఉండదా?
Exactly sir, అదే modern screen play.
Super easy, barely an inconvenience.
సరే సార్, ఇప్పుడు వస్తుంది క్లైమాక్స్.
వావ్, అంటే ప్రాపర్ ఇమోషనల్ క్లోజర్ ఇస్తారా?
లేదండి, explosions, shouting, random plot twists ఇస్తాం.
ఓహ్, అంటే లాజిక్కు బాయ్ బాయ్, ఫైర్కు హాయ్ హాయ్ అనుకుంటా.
Exactly sir. Hero villain base లోకి వెళ్తాడు. అక్కడ 200 లా మంది ఆర్మ్డ్ గార్డ్స్ ఉంటారు.
ఓహ్, డేంజరస్. ఆయన ఎలా ఎస్కేప్ అవుతాడు?
అతను ఒకేసారి అందరినీ స్టైలిష్గా ఫినిష్ చేస్తాడు. ఒక్క బుల్లెట్ కూడా అతనికి తగలదు.
వావ్, అంటే fully video game mode. Realism అవసరమే లేదు కదా.
అవును సర్. లాస్ట్లో విల్లన్తో ఫేస్ టు ఫేస్ కాన్ఫ్రంటేషన్ ఇస్తాం. విల్లన్ వరల్డ్ డిస్ట్రాయ్ చేయాలనే ఒక ర్యాండమ్ ప్లాన్ చెబుతాడు.
ఓహ్, కానీ అతను వరల్డ్ ఎందుకు డిస్ట్రాయ్ చేయాలనుకుంటున్నాడు?
అది ఇంపార్టెంట్ కాదు సర్. విల్లన్ కంటే బీజిఎం ఇంపార్టెంట్.
అద్భుతం. విల్లన్ మోటివ్ మరిచిపోతేనే ఇది మాస్ కమర్షియల్ సినిమా అవుతుంది.
హీరో విల్లన్ని స్టైలిష్గా డిఫీట్ చేస్తాడు. ఎక్స్ప్లోషన్స్ బ్యాక్గ్రౌండ్లో స్లో మోషన్లో జరుగుతాయి.
నైస్. తర్వాత ఏమవుతుంది?
హీరో యాక్చువల్లీ ఏజెంట్ కాదు అనే విషయం మళ్ళీ రిమైండర్ ఇస్తాం. కానీ ఎండ్లో అతనికి ఒక హీరో షాట్ ఇస్తాం.
ఓహ్, అంటే టైటిల్కి జస్టిఫికేషన్ ఇవ్వరు.
ఎగ్జాక్ట్లీ సర్. టైటిల్ క్యాచీ ఉంటే చాలు. కంటెంట్కు కనెక్ట్ అవసరమే లేదు.
అంటే మొత్తం సినిమాలో లాజిక్ లేదు, రొమాన్స్ రాండమ్గా ఉంది, విల్లన్ మోటివ్ లేదు, క్లైమాక్స్ లౌడ్ ఎక్స్ప్లోజన్స్ లో ముగుస్తుంది.
అవును సర్. అదే high budget spy thriller formula.
అద్భుతం. ఆడియన్స్ థియేటర్ నుంచి బయటికి వచ్చాక ఒకే క్వేశ్చన్ అడుగుతారు.
ఏది సర్?
ఇది ఏమి చూసాం అసలు?
అవును సర్, కానీ ఆన్సర్ అవసరం లేదు. ఆల్రెడీ సిక్వల్ టీజ్ చేసి వదిలేస్తాం.
మరిన్ని క్రేజీ ఫన్ పిచ్ మీటింగ్స్ కోసం మా Movie Pich meetings channel subscribe చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.